హాయ్ వ్యూవర్స్, నేను మీ మౌనికాని. Welcome back to Sairaj Vlogs. ఈరోజు మనం చేయబోయే వంట ఏదో చూసేద్దామా? మనము ఈరోజు అయితే ఏం చేస్తున్నామంటే అలసందల పప్పు. ఈ అలసందలతో పప్పు ఎలా చేయాలో చూద్దాము. సో వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి హాఫ్ కేజీ అలసందలు, అంటే 500 గ్రామ్స్ ఆఫ్ అలసందలు, అలాగే రెండు పెద్ద సైజ్ టమోటాలను రెండింటిని కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, చింతపండు, కొద్దిగా పసుపు కావాలి. ఈ ఆనియన్స్ వచ్చేసి లాస్ట్లో పోపు వేసుకుంటాం కదా, అందుకు కావాలి. సో అందుకనేసి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ అలసందలు అనేటివి అయితే నాకైతే చాలా చాలా ఇష్టము. వీటితో పప్పు అయినా కానీ, సాంబార్ అదే మసాలా కర్రీ అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నిటికంటే వీటిని ఉడకబెట్టుకొని తింటే ఇంకా ఇంకా చాలా బాగుంటాయి. ఓన్లీ కాయలు ఉంటాయి కదా, ఆ కాయల్నే ఉడకబెట్టుకొని తింటే నాకైతే చాలా ఇష్టం అలా తినాలనేసి. సో ఇప్పుడైతే వీటిని ఎట్లా చేసేసుకుందామో చూద్దాము. ఫస్ట్ ఈ హాఫ్ కేజీ అలసందల్ని కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, రెండు పెద్ద సైజ్ టమోటాలు వేసేసుకోండి. పచ్చిమిర్చి 10 లేక 11, అంటే 10 to 10 or 15 అలా వేసుకోండి, మీ కారాన్ని బట్టి. ఇవైతే కొద్దిగా కారం ఉంటాయి, సో మీరు కారం లేనటువంటి అయితే ఒక 15 వరకు వేసేసుకోండి. కొద్దిగా చింతపండు, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఇది అలసందల పప్పు కదా, మళ్ళీ పులుపు అయితే చాలా బాగుండదు. కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది. అలాను మనం 2 టమోటాస్ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇందులోకే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్, ఇప్పుడు ఇందులోకే కొద్దిగా వాటర్, కొంచెం వాటర్ వేసుకోవాలి. మీ ఇష్టం అండి, అది కొలతలేం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతాయి. ఉడికే అన్ని వేసుకుంటే సరిపోతుంది. గింజలకి ఇలా పై వరకు కనపచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒకవేళ పప్పు గట్టిగా అయిపోతే ఈ వాటర్ అందులో వేసి కలుపుకోవచ్చు అనేసి నేనైతే కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. ఒకసారి వీటన్నిటిని ఇలా చేత్తో మిక్స్ చేసి మూత పెట్టేసుకోవడమే. ఈ పప్పు అనేది చాలా చాలా సింపుల్ అండి, జస్ట్ 5 మినిట్స్ వర్క్ అంతే. అంటే వెజిటేబుల్స్ కట్ చేసుకొని అవంతా పెట్టుకునే వరకు 5 మినిట్స్ వర్క్ అంతే. సో ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ ఒక 5 to 6 whistles వచ్చే వరకు పెట్టుకుందాము. నేను గ్యాస్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టుకునేసాను. 4 to 5 whistles వచ్చే వరకు వెయిట్ చేస్తాను. ఈ పప్పు అనేది మనము చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం అలసందల పప్పు విజిల్ అనేది 4 to 5 వచ్చేసాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడు, ఓపెన్ చేసి చూడండి. చూసిన తర్వాత ఎంత మెత్తగా ఉడికిపోయాయో ఒకసారి చూడండి. చూడండి, ఇలా ఒత్తితే ఇంత మెత్తగా చాలా చాలా మెత్తగా ఉడికిపోయాయి 4 to 5 విజిల్స్కి. ఇప్పుడు మనం వాటర్ వంపేసుకొని పప్పునైతే రుద్దుకునేస్తాం. వాటర్ అయితే పక్కన వేరే గిన్నెలో వంపుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులు అనేటివి, అదే అండి అలసందలు అనేటివి కొన్ని పక్కకు తీసుకోవాలి. ఎందుకంటే అంతా రుద్దేస్తే మరీ టేస్టీగా ఉండదు కదా. సో ఈ పప్పులు అనేటివి కొన్ని పక్కన బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగతాటివి రుద్దేసుకుందాం. ఇవంతా మ్యాచ్ చేసుకున్న తర్వాత మీకైతే నేను చూపిస్తాను. చూడండి, ఇలా మెత్తగా, మరీ ఎక్కువ మెత్తగా అవసరం లేదు, ఇలా ఇలా మ్యాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న కొన్ని వాటర్ని వేద్దాం. అంటే పలచబడ్డానికి కర్రీ, మరి అంత గట్టిగా ఉంటే తినలేం కదా. సో ఈ పక్కన తీసి పెట్టుకున్నటువంటి మనం పక్కన ఈ బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, అవి కానీ ఇందులో వేసేసుకుందాం, ఆ అలసంద గింజలు కానీ. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా పోపు వేసుకోవడమే. పోపు వేసేసుకుందాం. స్టవ్ మీద నేనైతే పోపు వేసేసుకునేకి ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను. I mean మా భాషలో అయితే దీన్ని చెరవ అంటారు, మీ భాషలో ఏమంటారో నాకైతే తెలియదు. మా సైడ్ మేమందరం దీన్ని చెరవనే అంటాము. సో ఇలా అయితే నేను ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకునేసాను. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్, కొంచెం ఆవాలు, ఇవి కొంచెం చిటపటలాడినాక ఇలా ఆనియన్, ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం.
బాగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పోపు అయితే చాలా బాగా ఆనియన్స్ అనేవి చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో మనం రుబ్బి పెట్టుకున్న మ్యాష్ చేసుకున్నటువంటి పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ సైడ్స్ ఇలా మిగిలి ఉంది కదా, ఇక్కడ కొద్దిగా వాటర్ వేసి వాటర్ వేసుకొని కలుపుకొనేసి అది కానీ ఇందులో వేసేసుకున్నాం. ఇవైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం. ఈ సైడ్స్ అంతా క్లీన్ చేసుకొని ఆ వాటర్ కానీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇవంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ సింపుల్ సింపుల్ పప్పు అండి ఇది. టేస్ట్కి టేస్ట్, ఈజీకి ఈజీగా పని అయిపోతుంది మనకు. ఏమేమి ఫాస్ట్గా ఏమన్నా కర్రీ చేసుకోవాలి టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే పెట్టుకునేస్తున్నానండి. నాకైతే ఈ పప్పు అంటే చాలా ఇష్టము. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అనేది చేయండి. అలానే అలసందలు పొలాల్లో, మాకైతే పొలంలో కాస్తాయండి. అవైతే ఉడకబెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ఇలా తినేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీకు కానీ ఈ అలసందలు అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళు నాకైతే కామెంట్ చేయండి. ఓకే, బాయ్. అందరికీ బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనమైతే కలుద్దాం. ఈ ప్రస్తుతానికైతే ఉంటాను. బాయ్.